Hello guys, digital marketing course in Telugu. రీసెంట్గా స్టార్ట్ అయిన మే ట్వంటీ సెకండ్ బ్యాచ్కి జాయిన్ అయిన అందరికీ కూడా congratulations and thank you very much for believing in O D M T. డెఫినెట్గా మీ అందరికీ జాబ్ ఇప్పిస్తాం. మీ అందరికీ కూడా ఫోర్ మంత్స్ కోర్స్ ఉంటుంది, three months course plus one month internship. Work from ఆఫీస్కి వెళ్ళే ప్రతి ఒక్కరికి జాబ్ వస్తుంది. మేమే దగ్గరుండి మరి మీకు ఇప్పిస్తాం. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వాళ్ళకి మాత్రం కొంచెం టైం పడుతుంది. We'll work on it. And but home జాబే కాకుండా ఫ్రీలాన్సింగ్ మీద ట్రై చేద్దాం. ఎట్లాగో one month one month internship ఉంటుంది కాబట్టి ఆ ద్వారా మీరు ఈజీగా ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ని క్రాక్ చేయొచ్చు. దాంతోపాటు my are goal ఏంటంటే టు మేక్ you entrepreneurs. ఒక ఏజెన్సీ ఎట్లా సెటప్ చేసుకోవాలి, ఆ క్లయింట్స్ ఎట్లా కొట్టాలన్నది రిగరస్గా వర్క్ చేద్దాం. So that you will not depend on any other job. Okay, so students ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో focus more on the subject. Salary తక్కువ వచ్చినా కూడా చెయ్యండి. పదివేలు బేసిక్ శాలరీ నడుస్తుంది ప్రస్తుతం మార్కెట్లో. పదివేలు, పదిహేను వేలు, ఇరవై ఐదు వేలు కూడా వస్తుంది, డిపెండ్స్ ఆన్ the company. కాకపోతే forget about the salary, focus on the subject. ఎందుకంటే ఇప్పుడే ఫ్రెషర్స్ కాబట్టి లాంగ్ కెరియర్ ఉంది. ఏ కంపెనీలో పనిచేసినా కూడా బాగా నేర్చుకోండి, డెఫినెట్గా చాలా మంచి కెరియర్ ఉంటుంది. But focus on the subject. ట్రైనింగ్లో నేర్చుకున్నది ఏదైతే ఉందో అది కంపెనీకి పోయినాక ఇంప్లిమెంట్ చేస్తాం. కంపెనీలో బడ్జెట్ పెడతాం అనమాట. ఫిఫ్టీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ రూపీస్ బడ్జెట్ పెట్టినప్పుడు అక్కడ నీకు ఒక రకమైన ప్రెషర్ అనిపిస్తుంది అనమాట. ఆ ప్రెషర్ నుంచే నువ్వు సబ్జెక్ట్ నేర్చుకుంటావు. భయపడకుండా హ్యాపీగా చేస్తే సిక్స్ మంత్స్ తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. Then happily you can move on to the different companies అనమాట. అండ్ ఇండియాలో కాదు అబ్రాడ్లో కూడా చాలా డిమాండ్ ఉంది కోర్స్. ఒకవేళ మీరు స్టూడెంట్ వీసాలో కానీ ఎక్కడైనా వెళ్తే కూడా మీకు అక్కడ అర్థమవుతుంది ఎంత మార్కెట్ ఉంది అనేది. కాకపోతే ఫారెన్ యూనివర్సిటీలో ఎప్పుడైతే డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకుంటారో అక్కడ థియరీ బేస్డ్ ఉంటుంది, ప్రాక్టికల్ ఉండదు. ఇండియాలో చెప్పినంత ప్రాక్టికల్లో అక్కడ చెప్పరు. It's more of self learning ఉంటుంది. Because I've seen so many students. కాబట్టి ఇండియాలో ఫినిష్ చేసుకొని పోతే బాగుంటుంది. స్టూడెంట్స్ అడుగుతారు కొందరు, ఇక్కడ నుంచి జాబ్ వీసా మీద కొట్టొచ్చు అంటే అట్లా లేదు ప్రస్తుతానికైతే. ఇక్కడ నేర్చుకొని స్టూడెంట్ వీసా మీద పోయిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ జాయిన్ కావాలి. అది ఓన్లీ నార్మాలిటీ ఫార్మాలిటీ కోసం అంతే. అప్పుడు ట్రై చేసుకోవాలి job. So I've seen some students who grabbing over there. And freelancing అక్కడ వెళ్ళిన తర్వాత ఫ్రీలాన్సింగ్ చేయడం ఇంకా చాలా బాగుంటుంది, ఇక్కడ క్లయింట్ పట్టుకొని చేయడం కూడా. Okay, no I don't have interest in U S అంటే ఇండియాలో పెద్ద మార్కెట్ ఉంది. ఎందుకంటే this is the growing market. Digital marketing అనేది చాలా కంపెనీస్కి తెలియదు అసలు. కాబట్టి మెల్లిమెల్లిగా వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది, there coming back. ఈ టైంలో మీరు ఏజెన్సీ సెటప్ చేశారనుకోండి, డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. కాకపోతే ఏజెన్సీ సెటప్ చేసినప్పుడు ప్రైజింగ్ ఏంది, ఏం కథ అన్నది that you will be learning in the course itself. Okay, next working professionals చాలామంది డిఫరెంట్ డొమైన్స్లో ఉన్నారు. You are not happy with your job, హ్యాపీగా ఇక్కడ స్విచ్ కండి. Without quitting your job course నేర్చుకోండి. ఈ ఫోర్ మంత్స్లో మీకు చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది. అప్పుడు మీరు ప్రయోగాలు చేయొచ్చు. Either you can go for a job or else you can start doing freelancing, or else చిన్న చిన్న బిజినెస్ ఐడియాస్ వస్తే తక్కువ బడ్జెట్ తోటి కూడా మీరు ఒక కంపెనీ స్టార్ట్ చేయొచ్చు. We will give you n number of ideas for that. ఏవి చేస్తే బాగుంటుందని based on that you can move forward.
Housewives, చాలామంది హౌస్ వైఫ్స్ ట్రైనింగ్లో జాయిన్ అవుతున్నారు. వాళ్ళకు వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం అని ట్రై చేస్తున్నారు. Work from home or freelancing both you can try. But ఇక్కడ కావాల్సిందంటే మీకు పేషెన్స్ కావాలి, ఎందుకంటే జాబ్ ఇమీడియట్గా రాకపోవచ్చు. బట్ డెఫినెట్గా నేను ఎప్పుడైతే హౌస్ వైఫ్స్తో మాట్లాడానో వాళ్ళకి ఇంకా జాబ్ రాకపోయినా they are very happy. ఇంతకుముందుతో పోల్చుకుంటే లైఫ్ చాలా చేంజ్ ఉంది. నేను కొంచెం నేర్చుకున్నా అన్న ఉంది నాకు, నాకు డెఫినెట్గా జాబ్ ఒకరోజు వస్తుందన్న కాన్ఫిడెన్స్ ఉందని కూడా చాలామంది హౌస్ వైఫ్స్ మాట్లాడారు. రీసెంట్గా కూడా ఒక హౌస్ వైఫ్ తోటి నేను ఇంటర్వ్యూ చేశాను కదా, తనకు జాబ్ వచ్చిన తర్వాత ఇట్లా చాలామంది ఉన్నారనమాట. Slowly they'll get jobs as well. So మీరు కూడా హౌస్ వైఫ్ అయితే మీకు ఇంటి దగ్గర నుంచి ఏమైనా చేయాలనుకుంటే digital marketing is the best option. Okay, next business people. చాలామంది business people they are still doing a traditional marketing, but digital marketing రండి, లీడ్స్ అనేది చాలా ఈజీగా జనరేట్ చేసుకోవచ్చు. బట్ నేను చూసింది ఏంటంటే చాలామంది బిజినెస్ ఓనర్స్, స్టార్టప్స్, చిన్న చిన్న కంపెనీస్ కానీ మీకున్న ప్రాబ్లం ఏంటంటే మీరు డిజిటల్ మార్కెటింగ్ చేస్తూ కూడా మీ డైలీ బడ్జెట్ అనేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెడుతున్నారు. నిజం చెప్తున్నా, there is no free in the world. ఆర్గానిక్గా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఇంప్రూవ్ చేసుకోమన్నా, యూట్యూబ్ అప్పట్లాగా లేదనమాట. డెఫినెట్గా you have to pay money అనమాట. సో రియల్ ఎస్టేట్ పీపుల్ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి నాకు క్వాలిటీ లీడ్స్ రావట్లేదు అని పీపుల్ కంప్లైంట్. చెప్తున్నా, ఐదు వందల రూపాయలకి ఏది రాదు. మినిమం టూ థౌజండ్ బడ్జెట్ పెట్టుకోండి, ప్రాపర్గా వస్తుందన్నమాట. So learn digital marketing. మీకు వీలైతే మా స్టూడెంట్ హైర్ చేసుకోండి, డెఫినెట్గా వర్క్ వాళ్ళు ప్రాపర్గా వర్క్ చేసి మీకు లీడ్ జనరేట్ చేస్తారు. కానీ మీ డైలీ బడ్జెట్ అనేది మినిమం టూ థౌసండ్ పెట్టుకోండి. మీరు థర్టీ డేస్ పెట్టుకోకున్నా సర్లేదు, but at least one week run చేసి చూడండి, లీడ్స్ మంచిగా వచ్చి కన్వర్స్ వచ్చింది అనుకో, అందులోకి వెళ్ళి మళ్ళీ అమౌంట్ ఇన్వెస్ట్ చేసి వెళ్ళండి. So if you are a business owner, come to us, we will teach you what is digital marketing. మీరన్నా అప్లై చేసుకోండి, లేదంటే మా స్టూడెంట్ హైర్ చేసుకొని వాళ్ళతో వర్క్ చేయించుకోవచ్చు. కోర్స్ ఎందుకు నేర్చుకోమంటున్నా అంటే మా స్టూడెంట్స్ ఏం చేస్తారో మీకు అర్థం కావాలి కాబట్టి learning course is always good for you. Okay, career change, again this is biggest, as I discuss before. Me present బాగాలేదనుకున్నప్పుడు రండి, మీరేం భయపడకండి, డెఫినెట్గా digital marketing will give you nice career. Career gap, చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే నాకు కెరియర్ గ్యాప్ ఉంది, నేను సక్సెస్ కాగలుగుతానా, నాకు థర్టీ ఇయర్స్ ఏజ్, నాకు థర్టీ ఫైవ్ ఇయర్స్. ఇక్కడ నేనేమంటానంటే మీ గ్యాప్తో నాకు సంబంధం లేదు, మీ ఏజ్తో సంబంధం లేదు. ఎందుకంటే మీకు ఎంత శాలరీ ఇవ్వాలో అంతే శాలరీ ఇస్తారు. ఇక్కడ డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీలకు వెళ్ళినప్పుడు నీ ఏజ్ ఎక్కువ ఉందని రిజెక్ట్ చేయడం అట్లా ఏమి ఉండదు. నీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటే నీకు సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ అయినా సరే people are ready to give you job. But మీరు ఎంత క్రియేటివ్గా ఉన్నారనేది వాళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి ఫోర్ మంత్స్ టైం ఇక్కడ వచ్చి మీరు హార్డ్ వర్క్ చేస్తే ఫ్రెష్గా మళ్ళీ మీరు కెరియర్ స్టార్ట్ చేయొచ్చు. పదివేల నుంచి పదిహేను వేల నుంచి స్టార్ట్ చేయండి, మీరు గ్రో అవుతారు. ఎవరు కెరియర్ గ్యాప్ ఉన్నా రావచ్చు. కెరియర్ గ్యాపే కాదు, మాకు డిగ్రీస్ కూడా చక్కగా లేవన్నా పర్లేదు భయ్. So certificate doesn't matter, your subject is very important here. Okay, last communication skills. Sir నాకు ఇంగ్లీష్ రాదు, నేను తెలుగే మాట్లాడతా. సో డిజిటల్ మార్కెటింగ్కి ఆ ఇంగ్లీష్ తెలుగు సంబంధం లేదు. కమ్యూనికేషన్ అంటే ఇంగ్లీష్ కాదు, కమ్యూనికేషన్ అంటే అవతల వ్యక్తితోటి ఎలా మాట్లాడుతున్నావు నువ్వు, అది ఇంపార్టెంట్. నువ్వు తెలుగులో మాట్లాడితే తెలుగులో మాట్లాడు. ఓకే, యాజ్ ఎ ఫ్రెషర్గా కమ్యూనికేషన్ డజంట్ మ్యాటర్. మీరు ఇంగ్లీష్ లేకున్నా కూడా మీరు జాబ్ కొట్టొచ్చు. కంపెనీస్ అర్థం చేసుకుని, చాలామంది కంపెనీ ఓనర్స్తో మాట్లాడినా ఇట్లా మా స్టూడెంట్స్కి కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు బట్ సబ్జెక్ట్ నాలెడ్జ్ బాగుంటే పర్లేదు అని చెప్పారు వాళ్ళు. కానీ ఇప్పటి నుంచి వర్క్ చేయండి. సో ఇప్పుడు కొత్తగా బ్యాచ్లు ఎవరైతే స్టార్ట్ చేస్తారో మీ అందరు కూడా కమ్యూనికేషన్ ట్రైనర్ని పెట్టాము మేము. మీకు at the end of the course మీకు ఆ సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. Tell me about yourself ఎలా చెప్పాలి, తర్వాత రెజ్యూమ్ ఎలా ఉంటే బాగుంటుంది, ఏ క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేయాలన్నది మీకు ప్రాపర్గా ట్రైన్ చేస్తాం. అంత మాత్రం నేర్చుకుంటే చాలు. బట్ లాంగ్ రన్లో మీరు గోల్ ఏంది, లక్ష రూపాయల శాలరీ ఎట్లా కొట్టాలి, రెండు లక్షల శాలరీలో కొట్టాలి. మరి లక్ష రూపాయల శాలరీ కొట్టినప్పుడు అప్పుడు కూడా ఇంకా తెలుగు మాట్లాడితే బాగుండదు. కాబట్టి మీ నాలెడ్జ్ని అప్డేట్ చేసుకోవాలి, ఇంగ్లీష్ నాలెడ్జ్ని అప్డేట్ చేసుకోవాలి. బిగినర్గా అయితే పర్లేదు, ఓకేనా? రైట్. దాంతోపాటు మీకు అందరికీ తెలుసు ఈ ఫోర్ మంత్స్ కోర్స్ వచ్చేసి twenty five thousand fee, two ఇన్స్టాల్మెంట్లో కట్టొచ్చు. బట్ అఫోర్డ్ చేయని వాళ్ళు, నా దగ్గర డబ్బులు లేవు సార్ అంటే మీరు హ్యాపీగా యూట్యూబ్ చూసి నేర్చుకోండి. యూట్యూబ్లో చాలా కంటెంట్ పెట్టాను, అప్కమింగ్ చాలా వీడియోస్ రెడీ కూడా చేస్తున్నాను. You will be getting starting from ఎస్ఈఓలో advance things, Google యాడ్స్లో advance things, social మీడియాలో అడ్వాన్స్ థింగ్స్, పెయిడ్ యాడ్స్, అనలిటిక్స్లో అడ్వాన్స్ థింగ్స్, దాంతోపాటు అఫిలియేట్ మార్కెటింగ్ క్లాసెస్ అనేది ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా పెట్టలేదు, అవి కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా ఇందులో పెడతాను, ఇంక్లూడింగ్ ఏఐ. చాలామంది అడిగే క్వశ్చన్ ఏఐ. ఈ మధ్య చాలామంది డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ వాళ్ళు A I powered digital marketing course అని పెడుతున్నారు. నేను చెప్తున్నా, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ప్రస్తుతానికి ఏఐ అనేది డ్రాస్టిక్ చేంజెస్ ఏం చేయట్లేదు. మీరు ఏ టూల్ అన్నా చూడండి, ఏఐకి సంబంధించిన ఒక ముప్పై టూల్స్ తీసుకొని చూడండి. ఆ టూల్స్ మేజర్లీ ఒక ఇమేజ్ని ఎడిట్ చేయడము, ఒక వీడియోని ఎడిట్ చేయడము, లేదంటే కంటెంట్ రాయడం తప్ప ఇంకేమైనా చేస్తుందా? ఏమీ చేయట్లేదు. It's all trick అనమాట. మీకు ఏదో కొత్తది చెప్పి అమ్మడం అనేది ట్రిక్ అంతే తప్ప అంతకుమించి ఇంకేమీ లేదు. Because నేను కూడా కొన్ని పెయిడ్ టూల్స్ పర్చేజ్ చేసి చూసిన, is there anything drastic change అవుతుందా అంటే ఆ డ్రాస్టిక్ చేంజ్ ఏం లేదు. బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయడము, మ్యూజిక్ యాడ్ చేయడము, ఆటోమేటిక్గా మనం ఒక స్క్రిప్ట్ ఇస్తే ఆటోమేటిక్గా వీడియో క్రియేట్ చేయడము బాగుంది. బట్ ఆ వీడియోస్ నేను చూశాను, హ్యూమన్తో పోల్చుకుంటే అంత గ్రేట్ ఏం లేదండి. డెఫినెట్గా హ్యూమన్ ఉంటేనే దాని డిఫరెన్స్ వేరే ఉందన్నమాట. ఓకే, సో డెఫినెట్గా మీకు ఏఐ కూడా టాపిక్లో ఇంక్లూడ్ ఉంది. బట్ గుర్తుపెట్టుకోండి, A I will never replace digital marketing. A I will help the digital marketing to grow much better. And ప్రస్తుతానికి కూడా మీకు ఏ కంపెనీస్ కూడా ఇంకా ఏఐని వాడి మార్కెటింగ్ చేయడానికి ఏం చెప్తలేరు. రీసెంట్గా ఇంకో స్టూడెంట్తో మాట్లాడారు అతను, వాళ్ళ దగ్గర యాడ్స్, పెయిడ్ యాడ్స్ ఇలాంటి ఏఐ టూల్తో వాడుతున్నట్ట. బట్ అదంత ఎఫెక్టివ్ ఏం లేదంట. మళ్ళీ హ్యూమన్ ఇంటర్వెన్షన్ చేసి మరీ ఎడిట్ చేస్తే తప్ప అదేం చేస్తలేదు అనమాట. ఓకే, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సో ఓవరాల్ digital marketing ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళ నా సజెషన్ ఏంటంటే, first of all if you are a digital marketer, laptop compulsory, ఫోన్లో నేర్చుకోవద్దు. Second thing, communication is not a matter, but hard working ఉండాలి. రోజుకు నువ్వు నాలుగు నుంచి ఐదు గంటలు దీనికి కష్టపెడితే అప్పుడు నాలెడ్జ్ వస్తుంది. ఏదో వన్ అవర్ క్లాస్ వింటే అయిపోదు, ప్రాక్టీస్ చేయాలి.
నెక్స్ట్ మేము ఏమైతే టాస్క్ ఇస్తున్నామో ఆ టాస్క్ ఫినిష్ చేసి రావాలి. అప్పుడే నువ్వు కంపెనీకి పోయిన తర్వాత ఆ ప్రెషర్ని తట్టుకోగలుగుతావు. ఓకే, ఏదైనా టాస్క్ ఇచ్చినప్పుడు చేస్తే చాలా హెల్ప్ అవుతుంది అనమాట. నెక్స్ట్ మేము పెయిడ్ యాడ్స్కి బడ్జెట్ ఇస్తాం. ఆ బడ్జెట్ ప్రాపర్గా రిలైజ్ చేసుకుంటే రేపు పొద్దుగల కంపెనీకి పోయినప్పుడు లక్ష రూపాయల యాడ్స్ పెట్టినా కూడా ఇక్కడ అలవాటు అయింది కాబట్టి అది చేయగలుగుతావు. ఓకేనా? టూల్స్ మా దగ్గర ఉన్నప్పుడు మీకు ప్రో టూల్స్ కూడా thirty to thirty five tools కూడా ఇస్తాం అనమాట. ఆ టూల్స్ మీద బాగా నాలెడ్జ్ పెంచుకున్నారనుకోండి, that will also help you. మొత్తం మీద ఈ ఫోర్ మంత్స్ అనేది పవర్ ప్యాక్ ఉంటుంది. ఈ ఈ ఫోర్ మంత్స్ మీరు డిజిటల్ మార్కెటింగ్కే ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వద్దు, ఎక్కడ ఇవ్వకూడదు. నీ ఫోకస్ మొత్తం దీని మీద ఉంటే జాబ్ కొట్టడం పెద్ద పనే కాదు, జాబే కాదు, జాబ్ కొట్టొచ్చు, మీరు ఫ్రీలాన్సింగ్ చేయొచ్చు, చిన్న బిజినెస్ స్టార్ట్అప్ చేసి మనీ కూడా మేక్ చేయొచ్చు. We want everybody to become entrepreneurs with the help of digital marketing. Next online course మీరు ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు. బట్ కోర్స్ అయిపోయిన తర్వాత ఎవరైతే వర్క్ ఫ్రమ్ ఆఫీస్ జాబ్ కావాలో ఇమ్మీడియట్గా హైదరాబాద్కి రావాలి. అప్పుడు వచ్చేసి హాస్టల్లో స్టే చేసి వన్ మంత్ ఎక్స్పెన్సెస్ పెట్టుకున్నారనుకోండి, తొందరగా జాబ్ కొట్టేసి మూవ్ ఫార్వర్డ్ కావచ్చు. కానీ మీరు ఊర్లోనే ఉండి ఇక్కడ ఇంటర్వ్యూ ఉన్నప్పుడు వస్తామన్నారనుకో వర్కౌట్ కాదు. So keep that in mind. Work from home వాళ్ళు no need, you don't need to come anywhere, you stay there only, but be patience until you'll get a chance. Okay, ఇంకా మీకు ఇవన్నీ చెప్పింది కాకుండా ఇంకైనా స్పెషల్ కేసు ఉంటే కామెంట్లో పెట్టండి, definitely I try to answer it. I hope మీ అందరికి కూడా నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నా. మీరు ఇంకా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటుంటే ఫ్యూచర్లో ఇంకా ఎంకరేజ్మెంట్స్ తోటి నేను మోర్ వీడియోస్ అయితే చేస్తాను. ఓకేనా guys, thank you very much.